ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఆగస్టు పద్దెనిమిదవ తేదీ నుండి ఆగస్టు ఇరవై నాలుగవ తేదీ వరకు గల వారఫలాల్లో మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మేషరాశి వారికి ఈ వారం ఆరోగ్య జాతకం పరిశీలిస్తే మీ ఆరోగ్యం ఈ వారం బాగుంటుంది. దీనివల్ల మీరు జీవితంలోని ఇతర రంగాల్లో కూడా అద్భుతంగా రాణించగలుగుతారు. దీంతో పాటు మీరు మీ ధైర్యం మరియు ఆత్మవిశ్వాసం యొక్క పెరుగుదలని కూడా చూస్తారు. దీని ఫలితంగా మీరు మీ జీవితానికి సంబంధించిన అన్ని నిర్ణయాల్ని సులభంగా తీసుకోగలుగుతారు. ఇది మీకు ముందు తీసుకోవడంలో చాలా కష్టమైంది. అలాగే మీరు మీ సంపద కూడబెట్టడం గురించి ఆలోచిస్తే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. లేదంటే దీని యొక్క ప్రతికూల ప్రభావం మీ జీవితంలో ఆర్థిక సంక్షోభానికి కారణమవుతుంది. కాబట్టి ఈ వారం మీరు డబ్బు ఆదా చేయడం గురించి మాట్లాడేటప్పుడు లేదా ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు మీ ఇంటి సభ్యుల యొక్క సలహాలు తీసుకోవాలి. ఇంకా ఈ సమయంలో మీ పెద్దల సలహాలు మరియు అనుభవం మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడంలో భవిష్యత్తుకు సహాయపడతాయి. ముఖ్యంగా ఈ వారం మొదటి నుండి మీరు మీ తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి అప్రమత్తంగా ఉండాలి. ఇందుకోసం వారితో గడిపేటప్పుడు వారి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. అవసరమైతే మంచి వైద్యుడి వద్దకి తీసుకువెళ్ళండి. అలాగే ఈ వారం మేషరాశి వారు ఇంతకు ముందు చేసిన పెట్టుబడులన్నీ ఈ వారం మీకు ప్రయోజనకరంగా ఉంటాయి. మీరు భాగస్వామ్యంలో వ్యాపారం చేస్తే మీరు భాగస్వాముల నుండి వ్యతిరేకతని ఎదుర్కొంటారు. ఇంకా ఈ సమయంలో మీకు లభించే ప్రతి అవకాశాన్ని మీరు కోల్పోతారు. అలాగే ఉదయం మరియు సాయంత్రం ధ్యానం చేయండి. ఈ వారం ప్రేమ మరియు లైంగికత వివాహితులపై ఆధిపత్యం చెలాయిస్తుంది. అందువల్ల మీరు మీ జీవిత భాగస్వామితో సమయాన్ని గడపడానికి ఇష్టపడతారు. వారి పట్ల ఎక్కువ ఆకర్షణని అనుభవిస్తారు. మంచి రొమాంటిక్ జీవితం ఉంటుంది. ఇక మేషరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాన్ని గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు లింగాష్టకాన్ని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మేషరాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి పద్దెనిమిది, ఇరవై, ఇరవై నాలుగు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.